కోవూరుపట్నంలోని మైథిలి హాల్డ్ వద్ద ఎనిమిది, తొమ్మిది, పదహారు వార్డులలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ఏమ్యల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. అనంతరం పలు వార్డులలో పర్యటించి ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఎక్కడైతే ఇక సీసీ రోడ్లు, డ్రైనేజీవి లేవో వాటిని వేయాలని ఆమె ఆదేశించారు. సందర్భంగా ఏమ్యల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమం కోసం టీడీపీ ప్రభుత్వం పనిచేస్తోందని తెలిపారు. షుగర్ ఫ్యాక్టరీ సమస్యను కూడా పరిష్కరించి తక్షణం యువత ఉపాధి కల్పించేందుకు సీఎం చంద్రబాబు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామన్నారు. కార్యక్రమంలో మల్లారెడ్డి, జట్టి రాజగోపాల్ రెడ్డి, అశోక్ రెడ్డి, మధు, అశోక్ తదితర కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
వెనక్కి వెనక్కి టెన్ వెనక్కి తిప్పోతారు అంతే. నేను నమ్మంట నేను నమ్మంట లేకపోతే అదే అయితే మేడం. ఓకేనా? మీరు కొంచెం వెనక్కి జరుపు.
నేను సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిస్తా, డబ్బులు వస్తాయి నీకు, సరేనా? దీని దగ్గర
చేయిస్తారు చేయిస్తారు. లేదు లేదు.
మాట చెప్పారంటే పని అయిపోతుంది. పేపర్లు అన్నీ తీసుకొని, పేపర్లు అన్నీ తీసుకొని తీసుకోరా, సరేనా?
ఉండు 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 చెప్పండి.
ఏ వార్డు? ఆ వార్డు ఆ వార్డులో మెంబర్ ఎవరు? అయ్యుండొచ్చు. వైసీపీకి పోటీ చేసిన అవతల వాళ్ళు ఎవరు? ఆ రోజు పోటీ చేశారు ఎవరు? వేరే వాళ్ళు.
సార్ ఏ గారు
పైకి అట్ట బాకవా?
ఒరే నాయన తీసుకోరా, తీసుకో. నేను వెనక్కి పోతా. నువ్వు తీసుకోరా నాయన, తీసుకున్న తర్వాత.
లేదు లేదు లేదు, ఎవరు ఈ రోడ్లో ఆగన్నా, ఈ రోడ్లో ఎవరుంటారు మీతో? ఎందుకు వేస్తారు కనుక్కో. ఎవరు ఎందుకు ఇస్తారు? అవును, కట్టకుండా వాళ్ళ ఇష్ట ప్రకారం కట్టేసుకుంటారు వేరే వాళ్ళు. అసలు ఎందుకు వేస్తున్నారు వాళ్ళు దాంట్లో?
షో రికార్డింగ్లో ఉంది.
వెంకటేశ్వర రెడ్డి అని చెప్పారు, మీరేనా? ఈరోజు మొట్టమొదటిగా కోవూరు టౌన్లో మూడో వార్డు, ఎనిమిది తొమ్మిదో వార్డులకి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కైలాస భూమి రోడ్డు ఓపెన్ చేయడం జరిగింది. ఇక ప్రతి బుధవారం గ్రీవెన్స్ డే ఉంది కాబట్టి ఒకవేళ నేను లేకపోతే ఏదో ఒక రోజులో చేస్తున్నాను. ఈ రోజు బుధవారం కాబట్టి ఇక్కడ గ్రీవెన్స్ డేకి వచ్చి ఒక్క దగ్గర కాకుండా ప్రతి ఒక మూడు వార్డులు నాలుగు వార్డులలో తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మనము ఈ రోడ్లు కనీసం కోవూరులో ఇప్పటికి ఒక మూడు ఎన్ని రోడ్లు వేసాము? కోటి నలభై లక్షల రూపాయలకి కోవూరులో, కోవూరు టౌన్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పది నెలల్లో మనం ఈ రోడ్లు వేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా త్వరలో ఓపెనింగ్ జరగబోతున్నాయి. అవి ఒక కోవూరు టౌన్లోనే కొన్ని వార్డులలో మాత్రమే. అది కాకుండా మనం అందరము అనుకున్నట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో సంక్షేమము, అభివృద్ధి సమపాళ్ళలో జరుగుతుంది అని చెప్పి మనం ఏ విధంగా అయితే అనుకున్నామో అదే విధంగా ఈరోజు జరుగుతుంది. ఎందుకంటే మనము గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నా, ఈరోజు ఖజానా ఖాళీ అయి ఉన్నా కూడా మనము కనీసం ప్రతి సర్పంచ్ కూడా వాళ్ళ ఊర్లలో వాళ్ళు పనులు చేసుకోగలుగుతున్నారు, నాయకులు పనులు చేయగలుగుతున్నారు, రోడ్లు చక్కబడుతున్నాయి. అదేవిధంగా మొన్న మన ముఖ్యంగా ఎందుకు మనం చెప్పుకోవాలంటే కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా కాబట్టి ఇక్కడున్న రైతులందరూ ఎంతో సంతోషంగా వడ్లు కొలుచుకోవడం జరిగింది. తిరిగి ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళకి డబ్బులు రావడము జరిగింది. అదేవిధంగా అందరికన్నా మనం సముద్ర తీరానున్నాం, మత్స్యకార సోదరులు ఎంతో మంది మనకున్నారు కాబట్టి మీరందరూ వినే ఉంటారు. నిన్ననే వేట ఆపేసిన సమయంలో ఇది వరకు గత ప్రభుత్వంలో వాళ్ళు పదివేలు ఇస్తే మనం ఎలక్షన్ ముందు ఇరవై వేలు ఇస్తామని చెప్పాము. అది కూడా మొన్నటి నుంచే వేట ఆపారు. నిన్ననే మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మత్స్యకారులకి ఇరవై వేలు రాబోయే రోజుల్లో ఇవ్వబోతున్నారు. ఇలాగా మనం ప్రతి ఒక్కటి కూడా రేపు మనం స్కూల్స్ రీఓపెన్ చేసుకునేటప్పటికి అందరికీ తల్లికి వందనం కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనము చేసుకుంటూ నిదానంగా వెళ్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గవర్నమెంట్లో సంతోషంగా ఉన్నారని చెప్పి మనము ఇదంతా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి నాయకుడు కూడా వెళ్ళాలి అని చెప్పి ఇలాంటి ప్రతి బుధవారము గ్రీవెన్స్ డే కూడా పెట్టారు. ఎందుకంటే నాయకులు ప్రజల మధ్యలోకి వస్తేనే పరిపాలన సక్రమంగా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు అందరికీ చెప్పి ప్రతి ఎమ్మెల్యేని కూడా ఇలాగా తిరగమని కూడా చెప్పారు. సో దానివల్ల మనం ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. తప్పకుండా ప్రజల సమస్యలు తీర్చడానికే మేము ఎమ్మెల్యేలుగా వచ్చాము. వాళ్ళ సమస్యలన్నీ కూడా తీరుస్తామని చెప్పి కూడా మరోసారి మాటిస్తున్నాను. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ పదమూడు సంవత్సరాలుగా ఆగిపోయిన షుగర్ ఫ్యాక్టరీని మనము ఆ సమస్యని కార్మికులకైతేనేమి రైతులకైతేనేమి సమస్య తీర్చి కోవూరు కాన్స్టిట్యున్సీలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు, యువతకి రాబోయే రోజుల్లో ఉపాధి కల్పించే విధంగా కూడా చంద్రబాబు నాయుడు గారు మన కోవూరు కాన్స్టిట్యున్సీకి వరం ఇవ్వడం జరిగింది. అది తప్పకుండా చేస్తాము. చర్చలు జరుగుతున్నాయి, కలెక్టర్ గారు మేము అందరం మాట్లాడుతున్నాం. తప్పకుండా ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.